Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం మన విజయవాడలో ఉన్న Sri Vidya traders ఉన్నామండి. ఈ షాప్ వచ్చేటప్పటికి Vijayawada Krishnaveni హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుందండి. shop number 362 వస్తుందన్నమాట. పక్కా హోల్సేల్ షాప్ అండి. Summer special cotton sarees collection అయితే షేర్ చేస్తున్నాము. మీరు ఇక్కడ ప్రైజెస్ చూడొచ్చు, డిజైన్స్ చూడొచ్చండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా వెరీ రీజనబుల్ ఉన్నాయి. మనకి సింగిల్ శారీ ఆప్షన్ అయితే ఉండదండి. మీరు తీసుకుంటే సింగిల్ సెట్ అయినా సరే కొరియర్ అయితే ఇస్తారు. But single saree, two sarees set break చేసే ఆప్షన్ అయితే లేదనమాట. సింగిల్ సెట్ అయినా సరే కొరియర్ ఆప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే, నమస్తే అండి. మా షాప్ వచ్చేసి Sri Vidya traders, Krishnaveni market, shop number 362, Panjaa centre.
మన దగ్గర ఎలా?
మార్కెట్లో వెనకాల బ్యాక్ సైడ్ గేట్ పైన ఉంటుందండి మన షాప్. బ్యాక్ గేట్ పైన అని చెప్తే ఎవరని చెప్తారు. శ్రీ విద్య అంటే ఎవరికైనా తెలుసు.
ఓకే
మాది వచ్చేసి ఇప్పుడు వీడియో చేస్తుంది పర్టిక్యులర్గా రీసెలర్స్ కోసం అండి.
ఓకే.
ఇప్పుడు సమ్మర్ స్పెషల్కి అన్ని ప్యూర్ కాటన్ శారీస్ చూపిస్తున్నాము. మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 220 నుంచి 800, 900 వరకు ఉంటున్నాయి Cotton saris.
Cotton saris.
Only sari వచ్చేసి 190 నుంచి కూడా ఉంటుంది.
Okay
విత్ Blouse వచ్చి 220, 235 కూడా ఉంటాయి.
okay.
ఇందులో ప్యూర్ కాటన్ ఉంటుంది, మలై కాటన్ ఉంటుంది, మల్మల్ కాటన్ ఉంటుంది, బాతిక్ కాటన్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి. మేము ఒకటి ఒకటి మీకు చూపిస్తున్నాము, ఒకసారి చూడండి.
ఫస్ట్ వచ్చి కాటన్ శారీస్ కలెక్షన్ చూద్దామండి. ఫ్యాన్సీ కూడా ఉంటాయి కదండి, కాటన్ ఒకటే కాదు కదా, అన్నీ ఉంటుంది.
అన్నీ ఉంటాయి. సిల్క్ శారీ ఫ్యాన్సీ అంటే ఇది పర్టికులర్ సమ్మర్ కోసం కాటన్ చేసి వీడియో చేస్తున్నామండి.
ఓకే ఓకే.
ఇది
కాటన్ అండి, మంచి snuff colour combination and design కూడా చూడొచ్చు. ఆల్ ఓవర్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి. All over sari same design continue అవుతుంది.
ఇది పళ్ళు, ఇది పళ్ళు,
అండ్ పళ్ళు, ఓకే, పళ్ళు కూడా సెల్ఫ్ కలర్ ఇచ్చినా కూడా యూనిక్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి.
ఇదిగోండి, ఇది పళ్ళు. ఫుల్ శారీ ఇలా వస్తుందండి.
ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ వస్తుంది.
ఇది only sari అండి.
Only sari. Okay,
ఇది శారీ వచ్చేసి 220 పడుతుందండి. Only 20 rupees.
220 rupees. Okay, వీటిలో ఎలా వస్తుందండి బండిల్కి డిజైన్స్ కానీ?
బ్యాగ్ వస్తుందండి. ఒక బ్యాగ్కు 20 పీస్ వస్తాయి. 20 పీస్ సెట్ తీసుకోవాలండి.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ అన్ని.
20 చీరలు 20 డిజైన్లు వస్తాయి, 20 20 రంగులు వస్తాయి.
ఓకే
ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. 20 పీస్ సెట్ తీసుకోవాలి.
ఓకే, రీసెలర్స్ కోసం స్పెషల్గా చేస్తున్న వీడియో అండి. సింగిల్ ఆప్షన్ అయితే ఉండదు. మీరు రీసెలర్స్ అయితే మీరు బల్క్ వైజ్గా తీసుకునేటట్లయితే మీరు డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి. The best ప్రైజెస్ ఇస్తున్నారు.
ఇప్పుడు రంజాన్ మాసం కూడా వస్తుంది కదా, పంచి పెట్టడానికి మీకు అందుబాటులో రేటు తక్కువలో కూడా ఉంటాయండి. మా దగ్గర సిల్క్ శారీస్ 140, 150 దగ్గర నుంచి కూడా ఉంటాయి.
ఓకే, ఇది బ్లౌజ్ పీసెస్ అలా ఏమన్నా ఉంటుందండి మన దగ్గర?
ఆ బ్లౌజ్ పీస్ కూడా ఉంటాయండి, అన్నీ ఉంటాయి.
బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటుంది. ఇది ఫైనల్ ప్రైస్ అండి. వీటికి జిఎస్టీ అట్లా ఏమన్నా యాడ్ అవుతుంది?
మళ్ళీ దీనికి జిఎస్టీ కూడా యాడ్ అవుతుందండి.
GST additional add అవుతుంది.
220 plus GST.
Okay, 220 plus GST add అవుతుందండి. ఓన్లీ ఫర్ రీసేలర్స్ అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వీడియోలు అన్నీ షేర్ చేయలేమండి, కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాము. విజిట్ చేయలేని వాళ్ళకి వీడియో కాల్ ఎట్లా ఏమైనా ఇస్తారా అండి?
ఇస్తామండి.
వీడియో కాల్ ఇస్తారు.
వీడియో కాల్ ఉంటుంది.
వీడియో కాల్లో మీరు చూస్ చేసుకోవచ్చండి.
మాకు మెసేజ్ చేయండి, మేము ఫ్రీగా ఉన్నప్పుడు చేసి చూపిస్తాం మీకు. బిజీగా ఉన్న టైంలో రిప్లై అవ్వలేదు అనుకోవద్దు, దయచేసి మీరు మెసేజ్ చేయండి. నేను ఫ్రీగా ఉన్నప్పుడు మీకు వీడియో కాల్ చేసి మీకు అన్నీ చూపిస్తాం.
ఓకే, courier option కూడా ఉంటుందండి. మీకు కావాలంటే చక్కగా డిటీడీసీ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ చేయించుకోవచ్చు. మంచిగా అయితే కొరియర్ చేస్తారు. అండ్ షాప్ అయితే జెన్యూన్ ఉంది, కలెక్షన్ కూడా సూపర్ డూపర్గా ఉన్నాయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి,
10 పట్టి అండి కాటన్లో. ఇది super fast moving item అండి.
cotton 10 పట్టేస్.
ఇది చాలా రేట్ రీజనబుల్గా వచ్చింది.
ఓకే
ఇప్పుడు ఒక డిజైన్ వచ్చేసి 6 colours 5 colours set wise వస్తాయండి.
okay, bandhani and shibori design combination వచ్చిందండి.
ఇదిగోండి bandhani shibori. ఇది ఇంతకుముందు ఓన్లీ బాందిని వచ్చేది, ఇప్పుడు ఇందులో షిబోరి టేస్ట్ కొత్తగా వస్తుందండి. 10 పట్టీలో super hit super fast item అండి ఇది.
ఓకే,
ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఆల్వేస్ రన్నింగ్లో ఉంటుందండి ఈ డిజైన్ అయితే కాటన్లో. ఓకే, చాలా బాగుందండి.
ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ సెపరేట్గా వచ్చేస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Each design 6 colours 5 colours ఇలా సెట్ వైజ్ వస్తాయండి.
okay, 5 to 6 colours వస్తాయి.
ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి.
ఇది మనం ఓపెన్ చేసిన దానిలో డిజైన్ అండి. అండ్ సెకండ్ డిజైన్ చూడొచ్చు, బాందినిలోనే చిన్న ప్యాటర్న్ వస్తుంది.
బాందిని డిజైన్ అండి, షిబోరి అండి, ప్రిజం ప్రింట్, ఇలాగా రకరకాల ఏ రోజు ఆ రోజు ఐటమ్స్ మారిపోతుంటాయి, డిజైన్స్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి.
ఓకే, ఇది ఎంత ప్రైస్ ఇస్తున్నామండి?
ఇది 310 రూపాయలు, 310 సార్.
310 రూపీస్. ఓకే, మీకు జరీ కూడా చూసారు కదండి, చిన్న జరీ బార్డర్ ఇచ్చారు. సారీస్ మాత్రం సూపర్గా ఉన్నాయి. మీరు బెటర్ డైరెక్ట్ విజిట్ చేయండి, క్వాలిటీస్ అన్ని చూసి తీసుకోవచ్చు. శారీ మెజర్మెంట్స్ అన్ని పర్ఫెక్ట్ ఉంటుంది, పర్ఫెక్ట్ ఉంటుంది.
పర్ఫెక్ట్గా ఉంటాయండి, 6 మీటర్ పక్కా వస్తుంది.
ఓకే, మీకు ఏదైనా శారీస్ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, మీకు అది మీకు వీడియో కాల్ చేసి చూపిస్తాము. మీరు ఓకే అనుకుంటే మీరు కొరియర్ చేయడానికి అవకాశం ఉంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వెరైటీ అండి,
నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి మెస్లిన్ కాటన్ అండి.
muslin cotton.
ఇది లేటెస్ట్ ఐటమ్, లేటెస్ట్ ఫ్యాబ్రిక్. ఇది బాగా పోతుంది, super hit.
Okay, soft feel ఉంది కదండి, సాఫ్ట్ ఉంది.
మొత్తం సాఫ్ట్ ఫీల్ అండి, మలై కాటన్.
ఓకే
దీనికి ఇంకా గెంజి పెట్టుకునే పని ఉండదు, మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట.
ఓకే, కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి.
అన్నీ ప్యూర్ టేస్ట్ వస్తాయండి, అన్ని ప్యూర్ ఇక్కత్ టేస్ట్ వస్తాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది.
విత్
చూడండి ఒకసారి క్వాలిటీ బట్టి మీకు ఫీల్ అర్థమవుతుంది.
బాగుంది, చాలా సాఫ్ట్ ఉందండి.
సూపర్ ఉంటుంది ఐటమ్.
విత్ బ్లౌజా అండి?
అన్ని విత్ బ్లౌజులు అండి.
విత్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ క్యాట్లాగ్ లాగానే వస్తుంది blouse.
Same catalogue as it is catalogue అండి. ఒక బాక్స్కి వచ్చేసి 10 పీసులు వస్తాయి, 10 సెట్ తీసుకోవాలండి.
ఓకే ఓకే,
రేట్ వచ్చేసి 310 rupees, 10 rupees.
310 రూపీస్కి మలై కాటన్ వస్తుందండి. మీరు ఎక్కడ muslin cotton.
Muslin cotton, muslin cotton.
Okay, మీరు ఎక్కడైనా చూడొచ్చండి, ఇలాంటి టైప్ ఆఫ్ వెరైటీస్ లేవు.
ఈ రేంజ్ ఐటమ్ ఎక్కడా లేదండి మార్కెట్లో, మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చండి.
చాలా బాగుంది. అండ్ డిజైన్స్ అండి, మీరు చూసుకున్నట్లయితే ikat designs, simple borders, classy look వస్తాయండి.
అన్ని ప్యూర్ ఇక్కత్ టేస్ట్ వస్తుందండి.
కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇవి ఈచ్ బాక్స్ లో ఇదే డిజైన్ ఉంటుందండి, ప్యాటర్న్స్ మారిపోతుంది, ఇవే బాక్స్ వస్తుంది.
సేమ్ ఇయే బాక్స్ వస్తుందండి,
ఈ 10 డిజైన్స్ రిపీట్ ఉంటుందండి.
రిపీట్ ఉంటుందండి.
ఓకే
మళ్ళీ నెక్స్ట్ వీక్ నెక్స్ట్ లాట్ వస్తుంది, మళ్ళీ లాట్ వచ్చి మళ్ళీ చేంజ్ అయిపోద్ది ఐటమ్, డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, చేంజ్ అయిపోతూ ఉంటుంది.
ఓకే, ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతుంది. ఓకే,
ఇవాళ చూసింది రేపు వచ్చి మీరు కావాలంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది
అవైలబుల్ ఉంటే మీకు ఇస్తారండి, లేదు అంటే కొత్త డిజైన్ షేర్ చేస్తారు.
ఐటమ్ క్వాలిటీ దొరుకుద్ది కానీ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, డిజైన్స్ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి.
ఓకే, రీసెలర్స్కి అయితే the best shop అండి. మీరు అస్సలు మిస్ అవ్వద్దు, డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చిన క్యాటలాగ్స్, నచ్చిన డిజైన్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ న్యూ ప్యాటర్న్ అండి,
ఇది ఒకటి చూడండి, కొత్త ఐటమ్ అండి, ప్యూర్ కాటన్ అండి.
Pure cotton. Okay ఓకే,
మొత్తం హ్యాండ్ ప్రింట్ అండి ఇది, మొత్తం బ్లాక్ ప్రింట్ అంటారు, మొత్తం బ్లాక్. ఇప్పుడు వర్లీ డిజైన్స్ వస్తుంది సరే, వర్లీ ఆ స్టైల్, ఆ టేస్ట్, ఆ కాన్సెప్ట్ అండి ఇదంతా.
Warli prints. ఓకే
ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా ఫుల్ శారీ బాడీ అండి.
ఓకే, బాగుండింది, చాలా క్లాస్ ఉంది.
సూపర్ హిట్ ఐటమ్ అండి, ప్యూర్ కాటన్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్,
పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి చక్కగా సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా బ్యూటిఫుల్ గా బోర్డర్ ఇచ్చారండి.
బోర్డర్ కూడా వస్తుంది.
సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంటుందండి. కాటన్ సారీస్ లోనే కొత్త కొత్త ప్యాటర్న్స్, ఇవన్నీ కూడా ఇయర్ లేటెస్ట్ ప్యాటర్న్స్ అండి.
ఇది లేటెస్ట్. ఇదిగోండి డిజైన్స్ చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇందులో డిజైన్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి, చేంజ్ అయిపోతూ ఉంటాయి. ప్రజెంట్ ఈ డిజైన్స్ అండి.
2 designs. okay, ఇవి కాస్ట్ అండి
Pure cotton అండి, 325 రూపాయలు.
325 రూపీస్. సెట్ వైజ్ తీసుకోవాలండి.
సెట్ వైస్ తీసుకోవాలి, ప్లస్ జిఎస్టీ ఉంటుంది.
జిఎస్టీ యాడ్ అవుతుంది.
జిఎస్టీ అనేది కామన్ అండి మన దగ్గర. కొంతమంది జిఎస్టీ లేదంటారు, జిఎస్టీ లేదనేది మాట ఎక్కడ లేదు. జిఎస్టీ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఓకే, ఇంక్లూడింగ్ చేసి చెప్తారు, మా దగ్గర అలా ఉండదు, మేము విడిగా చెప్తాము.
కాకపోతే కొంతమంది ఇంక్లూడ్ చేసి చెప్తారు, ఇంక్లూడ్ లేకుండా చెప్తారు. ఓకే, 325 రూపీస్ అండి.
ప్యూర్ కాటన్లో మల్మల్ కాటన్ అండి ఇది.
ప్యూర్ కాటన్, మల్మల్ కాటన్ వస్తుందండి. And all over design.
Pure batik taste అండి.
ఓకే,
బాతిక్లో ప్రిజం ప్రింట్ అంటారు దీన్ని.
prism print. Okay,
Prism print, batik plus prism print. ఇంకోండి పళ్ళు,
and దీనికి పళ్ళు అండి, సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ పళ్ళు కూడా హెవీగా ఇస్తారు.
సెల్ఫ్, ఇది పళ్ళు అండి.
ఓకే, బాగుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
డార్క్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకి ఈ ప్యాటర్న్ చాలా బాగుంటుందండి.
ఇది లేటెస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మీరు గెంజి పెట్టుకునే పని ఉండదండి, మెయింటెనెన్స్ ఫ్రీ అండి.
ఓకే, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయండి ఇలాంటి కలెక్షన్స్.
ఇది కూడా
ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
super hit item, super fast item అండి ఇది.
ఓకే, బ్లౌజ్ అండి, self matching blouse.
Self matching blouse వస్తుంది. ఈచ్ బాక్స్కి వచ్చేసి 10 పీస్ వస్తాయి. సెట్ వైస్ తీసుకోవాలి, 10 పీసులు వస్తే 10 తీసుకోవాలండి.
Okay, సేమ్ డిజైన్ వస్తుందండి. 10 డిజైన్స్ మారిపోతుంది.
డిజైన్స్ కూడా మారిపోతాయండి. 10 10 డిజైన్లు, 10 10 రంగులు, మొత్తం బాతిక్ టేస్టే.
ఓకే
డిజైన్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి, బాతిక్లోనే
ఓకే ఓకే, దానిపైన వచ్చే డిజైన్ మారిపోతుందండి.
మారిపోతుంటుంది.
ఓకే, ఇవి ప్రైస్ ఎట్లా ఇస్తున్నామండి?
ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. 365 plus GST.
365 rupees. Okay, ఇది ఎంత సేల్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర సేల్ చేసుకున్న విషయం?
మినిమం 600 500 ప్లస్ చేసుకోవచ్చు అండి.
600. ఓకే, బాతిక్ టేస్ట్ వస్తుందండి. అలాగే
ప్యూర్ కాటన్ ఫుల్ గ్యారంటీ, ఇబ్బంది ఏం లేదండి. ఇందులో పోయేది ఏమి ఉండదు, ఫుల్ గ్యారంటీ ఇచ్చుకోవచ్చు అవతల వాళ్ళు.
మినిమం అయితే 500 చెప్పేసేయచ్చు.
ఓకే, ఇబ్బంది అయితే ఉండదండి.
ఓకే,
వాషబుల్ ఐటమ్
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా మంది ఫేవరెట్ అండి, కోటా అండ్ కాటన్ రెండు కాంబినేషన్లో ఉండే శారీ అనమాట. అది కూడా కలంకారీ డిజైన్తో అండి.
బాగుంటుంది. ఇది పళ్ళు అండి. ఇది
సూపర్ ఉంది శారీ మాత్రం, all over sari.
full sari ఈ ప్రింట్ వస్తుందండి, మొత్తం black print అంటారండి.
Okay,
చాలా బాగుంటుంది. కొత్త కాన్సెప్ట్ అండి ఇది.
అండ్ పళ్ళు లెంతి పళ్ళు అండి.
కాటన్లో కోటా అండి. ఇది లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి.
ఇవన్నీ ఇంకా ప్యూర్ వచ్చేస్తాయి కదండి, pure cottons.
అన్ని ప్యూర్ cottons అండి. మేము చూపించే ప్రతిదీ కూడా 200 రూపాయల చీరతో సహా మేము ప్యూర్ కాటన్ ఇస్తున్నామండి.
Okay, and all over sari design.
ఇవన్నీ pure cottons, full washable item, full guarantee item అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది కూడా ఇదిగోండి, ఇది డిజైన్.
ఓకే, కాంట్రాస్ట్ అండి, బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయి. 10 చీరలు 10 డిజైన్స్ వస్తాయండి సెట్.
ఓకే, మీరు ఒకసారి డిజైన్స్ కూడా దగ్గరగా చూడొచ్చండి.
10 10 డిజైన్లు,
లైక్ ఇలా షిబోరి డిజైన్స్ కానీ different combinations ఉన్నాయి.
bandhani, batik, figure taste, different different designs అన్నీ ఉంటాయండి ఇందులో.
ఓకే, కలర్ గ్యారంటీతో ఇచ్చేస్తున్నారండి కాటన్ సారీస్.
ఒకదానికి ఫుల్ గ్యారెంటీ ఐటమ్ అండి, వాషబుల్ ఐటమ్. మీకు ఏ చీరలో ఏ తేడా వస్తుందో చీర తీసుకొచ్చి మాకు ఇచ్చేయచ్చు.
ఓ, రిటర్న్ ఉందా?
చీర తేడా వస్తే కలర్ పోయిందని ఎవరైనా చెప్తే చీర తీసుకొచ్చి మాకు ఇచ్చేయండి, అంత గ్యారెంటీ ఇస్తాం.
ఓకే, అదే కాటన్ సారీస్ మీద జనరల్గా ఇలా ఎవరు చెప్పరండి, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే ఇంకా మీరే ఇమాజిన్ చేసుకోండి ఈ కాంబినేషన్స్ ఎలా ఉందని.
ఐటమ్ క్వాలిటీ బ్రాండ్ అన్నీ బాగుంటాయండి. అంత కంపెనీ ఐటమే ఉంటుంది. ఏవి పడితే అమ్మము.
మీరు ఒకసారి తీసుకెళ్తే మళ్ళీ రెండోసారి ఎత్తుకుంటే మా దగ్గరికి వస్తారు. అంత గ్యారంటీ ఇస్తున్నామండి ఐటమ్. స్టాండర్డ్ ఐటమ్ అండి ఇది.
ఓకే, ఇది ప్రైజెస్ ఎట్లా ఉంటుందండి?
365 plus GST.
365. Okay, quota కాంబినేషన్లో వచ్చే కాటన్ మీకు తెలుసు కదండి, 550 600 అయితే మినిమం అమ్ముతారు.
బజార్లో ఎక్కడైనా సరే రిటైల్ వచ్చేసరికి 600 ప్లస్ అమ్ముతారండి ఇది.
600 ప్లస్ ఉంటుంది. ఓకే, మార్జిన్స్ కూడా చక్కగా పెట్టుకోవచ్చండి మీరు.
రీసేలర్స్కి చాలా యూజ్ అండి మా దగ్గరికి వస్తే.
బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి,
ఇది కాటన్లో బిస్కెట్ బూటా అని లేటెస్ట్ ఐటమ్ అండి.
బిస్కెట్ బుట్ట. ఓకే,
సూపర్ హిట్ ఐటమ్ అండి, super fast item, full repeat sales ఉంది. ఒక్కొక్కళ్ళు తీసుకెళ్ళి 100-200 చీరలు కూడా అమ్మేశారు ఆల్రెడీ మార్కెట్లో.
ఓకే,
తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు వచ్చి రిపీట్ అడిగారండి. అంత సూపర్ విస్కోస్ జెరీ అండి, Full washable item, ఇందులో పోయేదేమి ఉండదు, ఫుల్ గ్యారంటీ.
విస్కోస్ జరీ వస్తుంది కదండి, viscose zari.
ప్లస్ కింద మొత్తం కింద హ్యాండ్ ప్రింట్ అండి, దాని మీద కడీ ప్రింట్ కూడా వస్తుందండి ఇది.
Okay, khadi print and hand print రెండు వస్తాయండి.
హ్యాండ్ ప్రింట్ మీద కడీ ప్రింట్ వస్తుందండి.
ఓకే, మీరు కాటన్లో సమ్మర్కి కొంచెం ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. చిన్న జరీ బోర్డర్ వస్తుంది.
మొత్తం డార్క్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా ఇది లేటెస్ట్ అండి.
ఓకే, డార్క్ కలర్స్ అండ్ మనకి కాంబినేషన్ అన్ని పళ్ళు అదే వస్తుందండి, బిస్కెట్ కలర్ వస్తుంది.
మొత్తం హ్యాండ్ ప్రింట్ అండి, మొత్తం అలాగ వస్తుంది. డిజైన్స్ మారుతాయి. కింద బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు బ్లౌజ్ అలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా Border వస్తుంది.
Okay okay, self blouse. ఓకే, కంప్లీట్ విస్కోస్ జరీతో మీకు వీవింగ్ అండి. శారీలో బుటీ కనిపిస్తుంది కదా, అది మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు. ఒక్కసారి క్యాటలాగ్ పిక్ చూపిద్దాం సార్.
ఇదిగోండి ఇలా వస్తుంది శారీ మొత్తం,
ఓకే, కట్టుకున్నా కూడా ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి.
ప్రైస్ అండి 385.
ఫుల్ గ్యారెంటీ 385
ఓకే, వెరీ రీజనబుల్ అండి. అండ్ ఇందులో కలర్స్ కూడా మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. మస్టర్డ్ కలర్, పింక్ కలర్, మీకు ఒక్క కలర్ కూడా ఆగదండి, డెడ్ అనేది ఆగదు. అన్నీ కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. And that very reasonable price వస్తుందండి. మీరు డైరెక్ట్ సరౌండింగ్ వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి.
అండి. 10 చీరలు వస్తే 10 తీసుకోవాలి. ఫుల్ గ్యారెంటీ ఐటమ్, ఇబ్బంది ఏం లేదు. మీరు అవతల గ్యారెంటీ ఇచ్చి అమ్ముకోవచ్చు, మీకు రూపాయి మిగులుద్దండి, లాభం కూడా అలాగే వస్తుంది ఇలాంటి ఐటెంలో.
ఓకే, ఫుల్ గ్యారంటీతో చెప్పేసుకోవచ్చు ఏంటండి.
ఐటమ్ 10 పట్టి అండి.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి.
10 పట్టి మీద కడీ ప్రింట్ అండి.
ఓకే, ఇది సాఫ్ట్ ఉందండి జరీ.
10 పట్టి ప్యూర్ కాటన్ అండి, pure soft zari, viscose zari అండి.
okay ఓకే,
వాషబుల్ ఐటమ్, ఫుల్ శారీలా వస్తుంది.
బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉందండి. డార్క్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కలర్ అయితే.
ఫుల్ శారీలా వస్తుంది. శారీ మొత్తం బాగుంటుందండి.
ఓకే
మొత్తం కడీ ప్రింట్ అండి. ఇది కూడా పైన కనిపించేది కూడా మీకు కడీ ప్రింట్ అవుట్ లైన్.
ఓకే, మీకు లైక్ కాంతా వర్క్ ఉంటుంది కదండి, అలా ఆ టైప్ ఇచ్చారు, ప్రింట్ ఇచ్చారు అలా.
అవును, కాంతా వర్క్ స్టైల్. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది blouse, Contrast blouse వస్తుందండి.
ఓకే, బాగుంది. Contrast blouse. Okay
sari మొత్తం ఇలా ఉంటుందండి. ఇది కూడా అంతే, బాక్స్కి 10 చీరలు వస్తాయి, 10 10 డిజైన్లు వస్తాయి. ఇలా మీకు 10 డిజైన్లు 10 రకాలుగా ఉంటాయి.
ఓకే,
మీకు బుటాస్ మారిపోతాయి, ఇలాగా చేంజ్ అయిపోతూ ఉంటుంది.
పైన వచ్చే బుట్టి మారిపోతుందండి, మీరు డిజైన్స్ చూడొచ్చు.
కింద బార్డర్ కాంట్రాస్ట్ కలర్ ఏదవుతుందో అదే బ్లౌజ్ వస్తుంది.
ఇది ప్రైస్ అండి
335,
335 రూపీస్ అండి.
10 పట్టి విత్ కడీ ప్రింట్ అండి.
కడీ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంది.
సూపర్ హిట్ ఐటమ్ అండి, సూపర్ ఫాస్ట్ ఐటమ్ అండి. ఇది కూడా మీకు చాలా రకాలు ఉన్నాయి, మేము అన్నీ చూపించట్లేదండి.
ఇవన్నీ కూడా మనకి
బాగా మార్కెట్లో ఏదైతే మూవింగ్ ఉన్నాయో, ఏదైతే ఫాస్ట్ రిపీట్ వస్తుందో అదే మీకు చూపిస్తున్నాము.
రీసెలర్స్ గురించి పర్టికులర్గా ఈ వీడియో చేస్తున్నామండి.
రీసెలర్స్కి యూజ్ అయ్యే కలెక్షన్ అండి.
మీరు మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాము, మీ గురించే చేస్తున్నాము.
ఓకే, మెయిన్లీ రీసెలర్స్ అండి. మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. ఒకటికి రెండు చూసి మీరు తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుండింది, ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ నెక్స్ట్ అండి పేస్టల్ మ్యాచింగ్స్ అనమాట.
ప్యూర్ మల్మల్ కాటన్ అండి.
ఓకే
కాటన్లో ఇది మొత్తం లేటెస్ట్ అండి. ఇది కాశ్మీరీ డిజైన్ అంటారు, దాని మీద కడీ ప్రింట్ అండి. మొత్తం హ్యాండ్ ప్రింట్ స్టైల్ అనమాట.
ఓకే.
సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది. లేటెస్ట్ ఫ్యాబ్రిక్, లేటెస్ట్ ఐటమ్ అండి ఇదంతా. క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ ఫుల్ గ్యారంటీ అండి ఇది ఐటమ్.
అండ్ పళ్ళు కూడా బాగుంది.
కలర్ చార్ట్ కూడా కొత్తదండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
ఓ ఓకే, కలంకారీ బ్లౌజ్ ఇచ్చారు, బాగుంది. గ్రీన్ అండి, అది బ్లాక్ కాదు.
గ్రీన్ అండి. ఇదిగో
మనకి శారీలో ప్రింట్ వస్తుంది కదా, ఆ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది.
ఇలా 8 కలర్స్ వస్తాయి. 8 colours, 8 designs, 8 8 colour matching different డిఫరెంట్గా ఉంటాయండి. 8 8 డిజైన్స్ వస్తాయి, 8 8 కలర్స్ అండి.
ఓకే, 8 సెట్ తీసుకోవాలండి మీరు.
ఒకదానికి ఒకదానికి సంబంధం. ఆ సెట్ వైజ్ తీసుకోవాలండి.
ఓకే, ప్రైస్ అండి 385.
385
ఈ మార్కెట్లో మనం చూస్తే చాలా ప్రైస్ ఉన్నాయండి.
ప్యూర్ కాటన్ అండి.
హోల్సేల్ షాప్ నుంచి చేస్తున్నాము. మీకు నీడ్ ఉంటే మాత్రం డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి. మీకు మినిమం ఇంత పర్చేస్ చేయాలి అని కూడా ఏముండదండి. సింగిల్ సెట్ అయినా సరే మీకు ఆప్షన్ ఉంటుంది. బట్ సెట్ బ్రేక్ చేయడం ఉండదండి. ఏదైనా సెట్ వైజ్గా మీరు పిక్ చేసుకోవాలి.
మీకు ఏ సెట్ కావాలంటే ఆ సెట్టే పంపిస్తామండి. సెట్ వైజ్ మరి కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి. కాటన్లోనే ఇంకా ప్రీమియం డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఇది ప్యూర్ మెస్లిన్ అండి. ఇది ఒరిజినల్ మెస్లిన్ అండి.
ఓకే, మెస్లిన్.
ఇది అంత ప్యూర్ ఇక్కత్ టేస్ట్ వస్తుందండి ఇదంతా.
ఓకే,
చీర చాలా బాగుంటుంది, ఫీలు మెత్తగా ఉంటుంది గుడ్డ,
ఎంత లైట్ వెయిట్ ఉందంటే అసలు చాలా బాగుందండి.
చాలా లైట్ వెయిట్ అండి. కట్టుకుంటే చీర పబ్బుద్ది కాదు, అంత బాగుంటుందండి. ఇది వచ్చేసి ప్యూర్ మెస్లిన్. ఇందరు మీకు ఇందరు చూపించిన వీడియోలో చేసింది చాలా రేట్ తక్కువదండి. అది 310 రూపాయలు.
ఓకే,
ఇది వచ్చేసి 650 రూపాయలు. ఇది ఒరిజినల్ మెస్లిన్ అండి.
650. ఓకే
అవునండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం అంతా ప్యూర్ టేస్ట్ వస్తుందండి ఇందులో.
ఓకే, చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉందండి. అండ్ శారీ మాత్రం మీరు మేము చెప్పడం కాదండి, మీరు
డిజైన్స్ కూడా చూడండి ఒకసారి, క్వాలిటీ కానీ కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ చూడండి, అంత ప్యూర్ టేస్ట్ వస్తుందండి.
డైరెక్ట్ విజిట్ చేసి ఆ క్లాత్ పట్టుకుంటే మాత్రం మీరు డెఫినెట్గా నిజంగానే చెప్పారు అని అనుకుంటారు.
చాలా గుడ్డ మెత్తగా ఉంటుందండి.
ఓకే, ఇవి అన్ని డిజైన్స్.
మెయింటెనెన్స్ చాలా బాగుంటుందండి ఐటమ్.
ఇవి సెట్ కింద వస్తాయి సార్ కలెక్షన్?
10 పీస్ వస్తాయండి.
10 పీసెస్ వస్తుంది.
10 సెట్ తీసుకోవాలి.
ఓకే, 10 కూడా ఇలా మనకి సింపుల్ ప్యాటర్న్స్ అండి. ప్యూర్ ఇక్కత్ మనకి ప్యూర్ డిజైన్స్ వస్తాయి.
బయట రిటైల్లో 1000 ప్లస్ అమ్ముతారండి ఐటమ్ ఇది.
అండ్ కొన్నిటికైతే ఇలా భలే జరీ బోర్డర్ కూడా వచ్చిందండి.
కొన్ని వస్తాయండి, డిజైన్ బట్టి ఇస్తారు.
ఇది చూసారా, ఇదైతే జరీ బోర్డర్ అనమాట, చాలా బాగుంది.
జెరీ బోర్డర్.
ఓకే, బాగుండింది. 650 GST additional ఉంటుందండి.
అవును, జిఎస్టీ.
ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ ఏమన్నా ఉంటుందండి?
ఆ డిజైన్స్ మళ్ళీ చేంజ్ అయిపోతాయి, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయండి.
సింగిల్ మారుతుంది.
ప్రెసెంట్ క్యాట్లాగ్ ఇది, నెక్స్ట్ వాల్యూమ్ వచ్చేసరికి మళ్ళీ క్యాట్లాగ్ చేంజ్ అయిపోతుంది. ఎప్పటికప్పుడు డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
ఓకే, ఇదైతే ప్రెసెంట్ అవైలబుల్లో ఉన్న క్యాటలాగ్ అండి.
ప్రెసెంట్ ఇది అవైలబుల్ అండి.
ఓకే,
ఇది ఒక ఐటమ్ అండి, pure mulmul cotton అండి, batik print అండి.
Okay, mulmul cotton. Okay ఓకే
ఇదంతా మొత్తం హ్యాండ్ ప్రింట్, బాతిక్లో హ్యాండ్ ప్రింట్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి.
కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుందండి, border colour.
Sari మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, బ్యూటిఫుల్ కలర్ అండి, వైన్ షేడ్ వస్తుంది. వైన్లో కూడా మనకి fancy colour.
అన్ని ఫ్యాన్సీ కలర్స్, fancy designs వస్తాయండి. మొత్తం అంటే హ్యాండ్ ప్రింట్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి దీనికి.
కాంట్రాస్టే కానీ ఇలా కలంకారీ డిజైన్స్ వస్తాయండి. ఇలా మొత్తం అంతా కలంకారీ టేస్ట్ వస్తుంది, వచ్చేస్తుంది.
ఓకే, సేమ్ పళ్ళు డిజైన్తో చక్కగా బాగుండింది.
మొత్తం హ్యాండ్ ప్రింట్ అండి. ఇదంతా ప్యూర్ కాటన్ అండి,
ప్యూర్ కాటన్ మీకు మల్మల్లో వస్తుందండి.
ప్యూర్ మల్మల్ కాటన్.
ఓకే
ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి, అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి.
ఓకే, బాగున్నాయి. ప్రతిదానికి కూడా బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి మీకు.
ఇది కలర్ చార్ట్ కూడా కొత్తది, బోర్డర్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
okay,
ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ అండి.
కాస్ట్ అండి
565
565 rupees. Okay ఓకే, కలర్స్ కూడా మనకి 7 కలర్ చార్ట్ వస్తుంది, 8 కలర్స్ వస్తుంది.
Pure mulmul cotton అండి. 8 కలర్స్ అండి దీనికి.
Okay
8 colours set wise తీసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ప్యూర్ మల్మల్ కాటన్, మొత్తం వర్లీ డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
వర్లీ ప్రింట్ అండి ఇదంతా, స్మాల్ బోర్డర్ అండి.
వర్లీ ప్రింట్ స్మాల్ బోర్డర్ అండి. ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, పింక్ మ్యాచింగ్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు.
ఇదిగోండి ఇది పళ్ళు అండి.
అండ్ కాటన్లో చూడండి మనకి ఇంత కలర్ మ్యాచింగ్ రావడం అనేది చాలా తక్కువగా ఉంటుంది.
ఇది డిఫరెంట్ అండి. కాటన్లో ఈ ప్రింట్స్ అనేది రావడం ఇది కొత్తదండి, లేటెస్ట్ అండి ఇది.
ఓకే,
ఇంతకుముందు సిల్క్ శారీస్లో, ఫ్యాన్సీ శారీస్లో వచ్చింది. సేమ్ స్టైల్ ఇప్పుడు కాటన్లో తయారు చేశారు. చాలా బాగుంటుంది. అన్ని ప్యూర్ టేస్ట్, ఇక్కత్ టేస్ట్.
క్రీపర్ ప్యాటర్న్ వస్తుందండి అండ్ బుటీస్ వస్తుంది.
అదిగోండి ఇది ఒకటి వచ్చేసి కడీ ప్రింట్ అండి.
ఓకే, పోచంపల్లి టైప్
ఇది మొత్తం కడీ ప్రింట్. ఇది కూడా లేటెస్ట్ అండి. ప్యూర్ కాటన్, ఇది కూడా ప్యూర్ కాటన్లో కడీ ప్రింట్. ఈ ప్రింట్ కూడా మీకు ఫుల్ గ్యారంటీ అండి, ఇందులో పోయేది ఏమి ఉండదు. ప్లస్
ప్రింట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి.
ఫుల్ గ్యారంటీ అండి, washable item, full guarantee item.
Okay,
ఇందులో మీకు పోయేదంటే ఏదీ లేదు. ఎన్నిసార్లు వాష్ చేసినా ప్రింట్ అలాగే ఉంటుంది.
అండ్ పళ్ళు అండి, ఇలా లెంతీ పళ్ళు.
మొత్తం హ్యాండ్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా
ఓకే, చిన్న బుట్ట అండి, డ్రాప్ బుట్టి టైప్ వస్తుంది. అండ్ మనకి అందులోనే డార్క్ కలర్స్ కంప్లీట్ మనకి మోస్ట్లీ 4 కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్లోనే ఉన్నాయండి. అండ్ వీటికి బ్లౌజెస్ అన్ని కూడా విత్ బ్లౌజెస్. స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ చూపించిన ఐటమ్ ఒక్కటే వితౌట్ బ్లౌజ్ అండి, రిమైనింగ్ అన్ని కూడా విత్ బ్లౌజ్ లోనే వస్తాయి.
విత్ బ్లౌజ్. 640 కటింగ్ వస్తుందండి.
640 వస్తుంది. Okay
550 sari plus 90 centimetres blouse. Sari మీద రాసి ఉంటుంది చూడండి 640 కట్ అని. ఇది చీర కూడా చాలా పెద్దది.
ఓకే
కొంతమంది ఒళ్ళుగల్లోళ్ళు లావు ఉన్న వాళ్ళకి చీర చాలదంటారు. ఈ చీర తీసుకున్న వాళ్ళకి అలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే,
ఫుల్ శారీ కూడా చీర పెద్దది వస్తుంది. ఇది కంపెనీ వాడు కటింగ్ స్పెషల్గా తయారు చేపిస్తున్నాడండి ఇది పర్టిక్యులర్గా.
కాస్ట్ అండి
ఇది వచ్చేసి 585.
585 పడుతుంది. ఓకే,
బయట రిటైల్ షాప్లో 800 ప్లస్ తక్కువ అయితే ఎవరు అమ్మరండి ఈ ఐటమ్.
కాటన్ శారీ ఇంత మెజర్మెంట్ అనేది రేర్ అండి.
ప్యూర్ మల్మల్ కాటన్ ఈ రేట్లో ఎక్కడ దొరకదండి. శారీ కూడా చాలా పెద్దది, 6.5 మీటర్, 6.40 వస్తుంది చీర జాకెట్ కలిపి.
ఓకే, జనరల్గా 6 మీటర్స్ అలా వస్తూ ఉంటుందండి కాటన్ శారీ అంటే.
6 మీటర్ మించి ఎవరు ఇవ్వరండి, వీడి మటుకు 640 ఇస్తాడండి. ఈ కంపెనీ స్పెషాలిటీ అదేనండి.
ఓకే, బాగున్నాయి.
ఐటమ్ అండి, లేటెస్ట్ ఐటమ్ అండి ఇది.
ఓకే
ప్యూర్ మల్మల్ కాటన్లోనే వీవింగ్లో విస్కోస్ బుటా వస్తుందండి. ఇది వీవింగ్లోనే ఉంటుంది బుటా, ప్రింట్ అయితే కాదు.
ఓకే, బోర్డర్ కూడా వీవింగ్ ఏనా అండి?
ఇది కాదండి, బార్డర్ ప్రింట్ అండి. ఇది ప్రింట్ వచ్చి కడి ప్రింట్. ఇది హ్యాండ్ ప్రింట్ మీద కడి ప్రింట్ వస్తుంది అది.
ఓకే ఓకే, ఇది మొత్తం ప్రింట్ అండి. ఈ స్మాల్ బుటీ ఒకటి మనకి వీవింగ్ వస్తుంది.
ఇదంతా కడి
ఓకే, బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
వీవింగ్ బుట్ట, విస్కోస్ జెరీ వీవింగ్ బుట్ట. ఇదిగోండి, ఇది లేటెస్ట్ అండి, కాటన్లో ఇది లేటెస్ట్ ఐటమ్ అండి.
ప్యూర్ కాటన్స్ అండి. ఓకే, డిజైన్.
శారీ మొత్తం ఇది వస్తుంది ఇలా పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, బుటీస్ వస్తాయి, ఫ్లవర్ బుటీ వస్తుంది అండ్ సన్న బుటీ, వీవింగ్ బుటీ వస్తుందండి.
బుట్టి చీర అంతా ఉంటుందండి ఇలాగా.
బాగుంది. డార్క్ కలర్స్ అండి. ఇందులో కూడా మనకి సెట్ డార్క్ చార్ట్ వస్తుంది.
ఫుల్ డార్క్ చార్ట్ అండి.
10 కలర్స్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది కూడా 10 కలర్స్ వస్తుంది.
10 కలర్స్ వస్తుంది సెట్. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పార్ట్
సెల్ఫ్ మ్యాచింగ్ blouse వస్తుందండి. కాస్ట్ రేంజ్ అండి
585.
585, 585 రూపీస్ అండి.
కలర్ చార్ట్ చూడండి, చాలా బాగుంటుంది. అన్ని డార్క్ చార్ట్ అండి. ఇది లేటెస్ట్ అండి.
ఓకే, గ్రీన్, మెరూన్ బాగున్నాయి.
కలర్స్ కూడా సూపర్ ఉంటుందండి. Washable item, full guarantee item. బయట రిటైల్లో ఎవరైనా సరే 800 900 తక్కువ అమ్మాల్సిన అవసరం లేదండి. అంత క్వాలిటీ గ్యారంటీ ఐటమ్, అంత ప్యూర్ కాటన్.
అంత క్వాలిటీ ఉంది, అలాగే డిజైన్ కూడా అంతే బాగుందండి.
బయట షోరూంలో 1000 ప్లస్ అమ్ముతున్నారండి.
ఓకే, 585 రూపీస్ GST additional ఉంటుందండి. అండ్ నెక్స్ట్ అండి, కాటన్లోనే యూనిక్ కలెక్షన్ అనమాట.
ఇది ప్యూర్ మల్మల్ కాటన్ అండి.
ఓకే
దానిలో లంగావని styles, half and half designs వస్తాయి. ఇలా శారీ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి ఇది.
ఓకే, బోర్డర్ వచ్చి ఇలా మనకి ఓకే, పటోలా బోర్డర్,
ఇదిగోండి, ఇది వచ్చేసి లంగావని మోడల్ అండి. ఇది పళ్ళు షోల్డర్ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. ఇది పళ్ళు పాటు, ఇదేమో కింద కుచ్చిళ్ళు పాటు, స్కర్ట్ డిజైన్ చూపిస్తాను.
పళ్ళు పాట్. ఓకే ఓకే, క్యాట్లాగ్ ఒకసారి చూపిద్దామండి.
ఇదిగోండి, శారీ ఇలా వస్తుందండి.
అచ్చా అచ్చా, ఓకే, ఇలా ఉంటుందండి, బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా ఇక్కత్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే, ప్రిల్స్లో కుచ్చిళ్ళలో వచ్చినదే మనకి బ్లౌజ్ పార్ట్ ఇచ్చారండి.
ఇదిగోండి, అదే పళ్ళు వస్తుంది, అదే బ్లౌజ్ వస్తుంది, అదే కుచ్చిళ్ళ దగ్గర వస్తుందండి. సేమ్ డిజైన్.
ఇవి మొత్తం హాఫ్ సారీ స్టైల్ వస్తాయండి అన్ని క్యాట్లాగ్ కూడా మొత్తం.
లేదండి, 10 10 డిజైన్స్ వస్తాయి. ఒక 4 2 చీరలు వచ్చి లంగా ఓని, 2 వచ్చి half and half, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
okay okay ఓకే, ఇక్కడ గ్రీన్ చూసారు కదండి, ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వచ్చింది.
ఇదిగోండి, ఇది హాఫ్ అండ్ హాఫ్.
ఓకే, మీరు ఇలా క్యాట్లాగ్స్ చూసుకోవచ్చు.
ఇదిగోండి, ఇదిగోండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్.
ప్రైస్ రేంజ్ ఎట్లా ఉందండి ఇది?
ఈ 600 అండి.
600 ఉంటుంది.
600 pure cotton, pure mulmul cotton plus embroidery work.
okay
Work కూడా మీకు ఫుల్ శారీ వస్తుంది. బయట బజార్లో అయితే ఈ పైన పళ్ళు షోల్డర్ వరకు ఉంటుంది, అలా కాదు, చీర మొత్తం 4 మీటర్ల పైన వర్క్ వస్తుంది.
ఓకే, బాగున్నాయి, క్వాలిటీ కూడా heavy ఉందండి.
వర్క్ కూడా ఫుల్గా ఉంటుందండి. Pure cotton, washable item,
and blouses కూడా చక్కగా contrast వచ్చాయండి.
super hit, super fast item అండి. ఇది కూడా డిఫరెంట్ అండి.
ఓకే,
కాటన్లో ఈసారి చాలా డిఫరెంట్ ఐటమ్స్ తెప్పించాము, చాలా బాగుంది ఐటమ్. ఒక్కసారి కంపల్సరీ విజిట్ చేయండి, చూడండి, నచ్చితేనే కొనుక్కోండి, ఇబ్బంది అయితే లేదు.
షోరూమ్ కలెక్షన్ ఉన్నాయండి హోల్సేల్ ప్రైజెస్లో. అలాంటి కలెక్షన్ మీ దగ్గర ఎక్కువ సేల్ ఉంటుందంటే మీరు డెఫినెట్గా విజిట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, మల్మల్లో వస్తుంది.
ఇది ప్యూర్ మల్మల్ అండి. మల్మల్ మీద హ్యాండ్ ప్రింట్స్ అండి.
ఓకే
ఈ డిజైన్స్ కలంకారీ డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి.
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది
ఆల్ ఓవర్ కలంకారీ, చీకు కలర్ మ్యాచింగ్ అండి.
మొత్తం టస్సర్ మ్యాచింగ్ అంటారు.
ఓకే,
మొత్తం టస్సర్ మ్యాచింగ్ వస్తుంది. 5 చీరలు 5 ఇలాగా ఒకటే కలరు, ఈ కలర్ చార్ట్ మారుతుంది అనమాట.
ఆహాహా, బోర్డర్ అండ్ డిజైన్ మారుతుంది.
బార్డర్ కామన్ అనమాట, బార్డర్స్ మారుతాయి, body common వస్తుంది.
Okay okay
ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది,
ఓకే, బోర్డర్ కలర్ ఇంకా బ్లౌజ్లో ఇస్తారు.
బ్లౌజ్ వస్తుంది.
Okay okay
super hit item అండి. ఇందులో ఇలా మీకు డిజైన్స్ వస్తాయి బాతిక్ టెస్ట్లో. ఇది ఒకటేమో బాతిక్ టెస్ట్, ఇదేమో hand print style Kalamkari design.
okay okay, same ఫ్యాబ్రిక్లో ఇంకా డిఫరెంట్ డిజైన్స్.
ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే, ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, మ్యాంగో డిజైన్.
డిజైన్స్ మారిపోతూ ఉంటాయి ఇలాగా. ఇది ఇంకో డిజైన్ అండి. అందులో పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో,
ఓ ఎలిఫెంట్స్ అండి, చూడండి ఎంత బాగుందో, మంచి బ్రైట్ లుకింగ్ ఉందండి కలర్ కూడా.
చాలా బాగుంది. ఫుల్ శారీలో వస్తుంది. సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది, లేటెస్ట్ ఐటమ్, ప్యూర్ మల్మల్ అండి.
ఓకే, ఇవి ప్రైస్ ఎట్లా అండి?
650 అండి ఇది.
650.
శారీ కూడా మీకు పెద్దది వస్తుందండి, 640 వస్తుంది. ఎందుకంటే మీకు చెప్పినట్టు 550 sari, 90 centimetres blouse.
640 cutting. Okay okay.
Blouse కూడా చాలా పెద్దది వస్తుందండి. చీర చాలలేదు, బ్లౌజ్ చాలలేదు అనడానికి లేకుండా చీర క్వాలిటీ నెంబర్ 1 అండి, కటింగ్ నెంబర్ 1 అండి.
మార్కెట్లో ఇవన్నీ చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్.
చూడండి పర్ఫెక్ట్గా ఉంటుందండి, ఎంత లావటోళ్ళకైనా సరిపోతుంది.
ఓకే,
మీటర్ మొక్క బ్లౌజ్ ఇస్తాడండి. ఇదిగోండి ఇందులో ఇదో design, pure mulmul కాటన్లో కింద జెరీ బోర్డర్ వస్తుంది.
mango design, flower design ఉంది.
ఇది ఒకటి
ఓకే, సాఫ్ట్ జరీ ఉందండి.
సాఫ్ట్ జెరీ విస్కోస్ కింద బోర్డర్ వీవింగ్ అనమాట అది.
ఓకే, అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్.
ఇది కూడా మొత్తం హ్యాండ్ ప్రింట్ అండి. సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది ఒకటి. అందులో ఇదో కలెక్షన్, ఇది చాలా బాగుంటుంది.
ఓకే, గ్రీన్ అండి. ఓకే
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
సెల్ఫ్లో బ్లౌజ్ వస్తుంది. ఓకే,
శారీ బోర్డర్ అంత కాంట్రాస్ట్ వస్తుంది.
ఈ ఫోర్ ఇంకా సేమ్ కాస్ట్, ఏదైనా సరే, ఏదైనా సేమ్ కాస్ట్ అండి.
సేమ్ కాస్ట్ అండి ఇవన్నీ, సేమ్ కాస్ట్. అందులో డిజైన్స్ ఇవన్నీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి.
ఓకే,
కలర్ చార్ట్ ఇది.
ఇవి ఇప్పుడు సెట్ వైజ్ అంటే ఈ 5 6 5 సారీస్ అలా అయినా తీసేసుకోవచ్చు.
ఈ 5 సెట్ తీసుకోవాలి, 4 వస్తే 4 అలా సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే
ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి, తీసుకోవచ్చు.
ఓకే, 5 సారీస్ అలా అయినా మీకు తీసేసుకోవచ్చు అండి చక్కగా.
ఏ సెట్ కావాలంటే ఆ సెట్ ఇస్తాం, కానీ సెట్ వైజ్ ఇస్తాం, సెట్ బ్రేక్ చేయడానికి లేదు.
సెట్ వైజ్ ఇస్తారు. ఓకే
ఏ సెట్ ఒక సెట్ కావాలన్నా 2 సెట్లు కావాలన్నా ఇస్తాం. ఇన్ని కొనాలని టార్గెట్ అయితే లేదు, మీకు నచ్చింది తీసుకోవచ్చు, కాకపోతే సెట్ వైజే ఇస్తాం.
ఓకే
మీడియం రేంజ్ అండి, ప్యూర్ కాటన్ అండి ఇది.
ఓకే ఓకే, ఫ్లోరల్ డిజైన్లో వస్తుందండి.
ఇదిగోండి పళ్ళు పట్టు మొత్తం ఫ్లోరల్ డిజైన్. ఇది క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఇదిగోండి చూడండి చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్. ఇది శారీ, ఇది విత్ బ్లౌజ్. బ్లౌజ్ ఇలా సెపరేట్గా వస్తుంది.
ఓకే,
ఇదిగోండి పోస్టర్, అన్ని పోస్టర్ డిజైన్స్ అండి.
ఇవి సెట్కి ఎన్ని వస్తుందండి?
సెట్కి వచ్చేసి 20 పీసులు వస్తాయండి ఇవి, 20 పీసెస్ వస్తాయి.
20 పీసెస్.
ఇలా 20 20 designs, 20 20 colour matchings. Blouse కూడా మీకు అన్ని ప్రతిదీ కూడా ఇలాగ డిఫరెంట్ కలంకారీ, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
ఓకే, సేమ్ క్యాట్లాగ్ లాగానే వస్తుందండి.
బుటీ టెస్ట్ సేమ్ క్యాట్లాగ్, యాస్టిస్ క్యాట్లాగ్ ఎలా ఉందో శారీ ఎలా ఉంటుందండి.
ఓకే
ఒక క్యాట్లాగ్ వచ్చేసి 20 చీరలు వస్తాయి, 20 20 డిజైన్లు, 20 20 రంగులు, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి.
ఓకే, ప్రైజెస్ ఎట్లా ఉంటుందండి?
రేటు కూడా చాలా రీజనబుల్ అండి, 295 rate reason with blouse.
295 with blouse. Okay okay,
me designs కూడా అన్నీ ఫ్యాన్సీ డిజైన్స్, టోటల్ జామెట్రికల్ టేస్ట్ వస్తుందండి.
అవునవును, చాలా బాగున్నాయి.
కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ చాలా రీజనబుల్ ఐటమ్ అండి ఇది.
నేనైతే ఇవి 450 500 ఉంటుంది అనుకున్నానండి. బాగున్నాయి.
ఇది మనం వ్యూవర్స్ కోసం ఈ రేట్ ఇస్తున్నామండి, చాలా బాగుంటుంది.
ఇది 450 సేల్ చేయొచ్చు కదండి?
బయట చేయొచ్చు, బ్రహ్మాండంగా చేయొచ్చు, ఫుల్ గ్యారంటీ ఇచ్చుకోవచ్చు.
450 సేల్ చేయొచ్చు కదా? ఓకే
ఐటమ్ కూడా కలర్ పోవడం కానీ క్వాలిటీ బాగాలేదని అలాంటి రిమార్క్ రావడం కానీ ఏమి ఉండదండి.
ఓకే, కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ అవ్వద్దు.
సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది కూడా. సార్ కలర్ చార్ట్ కూడా చూడండి ఎలా ఉందో.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి, అసలు మిస్ అవ్వద్దు. విజిట్ చేయలేని వాళ్ళకి ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. ఇక్కడైతే మీకు సింగిల్ శారీ 2 శారీస్ ఆప్షన్ లేదు, సెట్ వైజ్గా తీసుకోవాలి. బట్ సింగిల్ సెట్ అయినా సరే కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సివోడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటాయి.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching.